నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు జూన్ 16 నుండి స్వామివారి బ్రహ్మోత్సవాల ప్రారంభోత్సవం సందర్భంగా నేడు తాత్కాలిక అంగళ్లు, కొబ్బరి చిప్పల వేలం, రంగుల రాట్నాలకు సంబంధించి వేలంపాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రంగుల రాట్నం వాయిదా వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ఈవో రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. వాయిదా పడిన రంగుల రాట్నం వేలం త్వరలోనే ప్రకటిస్తామని మీడియా పూర్వకంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ EO Ramakrishna, junior assistant Bellamkonda Venkateswarlu, దేవాదాయ శాఖ అధికారులు, మత్స్యకార నాయకులు ఆవుల వాసు, భాషా యూత్ ఫౌండేషన్ అధినేత వనమాల జనార్దన్, గ్రామ పెద్దలు సురేష్ బాబు, జూనియర్ అసిస్టెంట్ బెల్లంకొండ వెంకటేశ్వర్లు, గ్రామస్తులు, కాపులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా 5 ఐటెంలకి వేలంపాట ఈరోజు నిర్వహించడం జరిగింది. 5 ఐటెంలకు గాను రంగుల రాట్నం మాత్రం ధరావతిదారులు ఎవరు పాటలు పాల్గొంటూ ముందుకు రానందున వాయిదా వేయడింది. మిగిలిన 4 ఐటెంలు బ్రహ్మోత్సవాల్లో టెంకాయల పూజా సామాగ్రి విక్రయించుకునే హక్కు, అదేవిధంగా బ్రహ్మోత్సవ తదుపరి టెంకాయలు పూజా సామాగ్రి విక్రయించుకునే హక్కు, టెంకాయ చిప్పలు సేకరణ హక్కు, తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కుకు బహిరంగ వేలంపాట నిర్వహించగా పోయిన సంవత్సరం 4,12,500 రూపాయలు రాబడి వచ్చింది. ఈ సంవత్సరం 7,52,000 రూపాయలు ఆదాయం వచ్చింది. పోయిన సంవత్సరంతో రాబడితో పోల్చుకుంటే ఈ సంవత్సరం 3,39,500 రూపాయల ఆదాయం పెరిగింది. వాయిదా పడిన రంగుల రాట్నం లైసెన్స్ హక్కుకు సంబంధించి తిరిగి మళ్ళా వేలంపాట నిర్వహిస్తాము. ఆ విషయాన్ని తొందరలోనే అనౌన్స్ చేస్తాం, ఏ డేట్ని నిర్వహించేది. ఈ వేలంపాటలో పాల్గొన్న పాటదారులకి, మీడియా మిత్రులకి, వాసు గారికి, గ్రామస్తులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.